ఈరోజు మనం పూర్ణ సంఖ్యలలో సంవృత ధర్మం యొక్క ఉదాహరణలు చూద్దాం. ఒకరోజు ఉపాధ్యాయుడు బ్లాక్ బోర్డుపై సంఖ్యల ఈ కింది మూడు సమూహాలను తయారుచేసి ఇచ్చిన సమూహాలలో ఏ సమూహానికి వ్యవకలనం అంటే సబ్ట్రాక్షన్కి సంవృత అంటే క్లోజ్డ్ ధర్మం వర్తిస్తుంది అని పిల్లలను అడిగారు. మూడవ సమూహం అని అభయ్ ఈ ప్రశ్నకి సమాధానం ఇచ్చాడు. అభయ్ సమాధానం సరైందేనా? ఏదైనా సమూహంలోని ఏదైనా ప్రక్రియను ఉపయోగించినప్పుడు వచ్చే ఫలితం ఎల్లప్పుడూ అదే సమూహంలో ఉంటే ఆ ప్రక్రియ సంవృత ధర్మాన్ని పాటిస్తుంది. ఇదే విధంగా వ్యవకలనంతో లభించే ఫలితం అదే సమూహం యొక్క సంఖ్య అయినప్పుడు సమూహం వ్యవకలన ప్రక్రియకి సంవృత ధర్మాన్ని పాటిస్తుంది అంటాము. రండి మొదటి సమూహం వ్యవకలన ప్రక్రియకి సంవృత ధర్మాన్ని పాటిస్తుందో లేదో తెలుసుకుందాం. దీనికోసం ఈ సమూహంలో ఉన్న సంఖ్యలపై వ్యవకలన ప్రక్రియ ఉపయోగించి వచ్చే ఫలితం ఇదే సమూహానికి చెందిన సంఖ్య అవుతుందా లేదా తెలుసుకుందాం. ఇక్కడ పెద్ద సంఖ్యను చిన్న సంఖ్య నుంచి తీసివేస్తే వచ్చే ఫలితం ఇదే సమూహం యొక్క సంఖ్య అవుతుంది. కానీ చిన్న సంఖ్య నుంచి పెద్ద సంఖ్యను తీసివేస్తే రుణ సంఖ్య అంటే నెగటివ్ నంబర్ లభించింది. ఇది సమూహం ఒకటిలోని సంఖ్య కాదు. కాబట్టి సమూహం ఒకటి వ్యవకలనంలో సంవృత ధర్మాన్ని పాటించదు అని మనం చెప్పవచ్చు. రండి సమూహం రెండు గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు వ్యవకలనం ప్రయోగిస్తే సమూహం రెండు సంవృత ధర్మాన్ని పాటిస్తుందా లేదా మీరు చెప్పగలరా? ఆలోచించండి. సరే, మేమే చెప్తాము. ఇక్కడ పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్యని తీసివేస్తే సమూహం రెండు యొక్క సంఖ్య లభిస్తుంది. కానీ చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్యని తీసివేస్తే సమూహం రెండు యొక్క సంఖ్య లభించదు. ఈ కారణంగా సమూహం రెండు వ్యవకలనంలో సంవృత ధర్మాన్ని పాటించదు అని మీరు చూడవచ్చు. ఇప్పుడు మనం సమూహం మూడు గురించి మాట్లాడుకుందాం. ఇది పూర్ణ సంఖ్యల సమూహం. ఈ సమూహం నుండి ఏవైనా రెండు సంఖ్యలను తీసుకుని వ్యవకలనం చేస్తే ఇదే సమూహానికి చెందిన సంఖ్య లభిస్తుంది. కాబట్టి సమూహం మూడు వ్యవకలనంలో సంవృత ధర్మాన్ని పాటిస్తుంది అని మనం చెప్పవచ్చు. ఈ విధంగా అభయ్ యొక్క సమాధానం సరైంది. తదుపరి ఉదాహరణ పూర్ణ సంఖ్యలు మైనస్ యాభై ఒకటి మరియు మైనస్ పన్నెండు భాగాహార ప్రక్రియలో సంవృత ధర్మాన్ని పాటించవు అని చూపండి. ఏదైనా ప్రక్రియ ప్రయోగించినప్పుడు లభించే ఫలితం ఎల్లప్పుడూ అదే సమూహంలో ఉంటే ఆ సమూహం సంవృత ధర్మాన్ని పాటిస్తుంది అంటారు. ఏదైనా సమూహం భాగాహారం చేసినప్పుడు లభించే ఫలితం ఎల్లప్పుడూ అదే సమూహానికి చెందిన సంఖ్య అయితే ఆ సమూహం భాగాహారంలో సంవృత ధర్మాన్ని పాటిస్తుంది అని మనం చెప్పవచ్చు. పూర్ణ సంఖ్యలు మైనస్ యాభై ఒకటి మరియు మైనస్ పన్నెండు భాగాహారంలో సంవృత ధర్మం పాటించవు. ఇది నిరూపించడానికి మొదట మనం మైనస్ యాభై ఒకటి డివైడెడ్ బై మైనస్ పన్నెండు ఫలితాన్ని కనుగొంటాం. దీని ఫలితం యాభై ఒకటి బై పన్నెండు లభిస్తుంది. ఇది పూర్ణ సంఖ్యల సమూహం యొక్క సంఖ్య కాదు. పూర్ణ సంఖ్యల భాగాహారంతో లభించే ఫలితం పూర్ణ సంఖ్యల సమూహానికి చెందిన సంఖ్య కాదు. కాబట్టి మైనస్ యాభై ఒకటి మరియు మైనస్ పన్నెండు భాగాహారంలో సంవృత ధర్మాన్ని పాటించవు.
ఈరోజు మనం పూర్ణ సంఖ్యల సంవృత ధర్మానికి సంబంధించిన ఉదాహరణలను చూశాము. తరువాతి వీడియోలో వీటికి సంబంధించిన అపోహల గురించి తెలుసుకుందాం.